గమనిక: ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పురాతన సాంప్రదాయాలను, పురాతన శాస్త్రాలను కాపాడుకోవడమే తప్ప ఎటువంటి జూదాలను, కోడిపందాలను ప్రోత్సహించడానికి కాదు. దయచేసి గమనించగలరు.
అందరికీ నమస్కారం. ఇదిగోండి బాక్స్, హనుమాన్ జంక్షన్ నుంచి సత్యనారాయణ గారు అయితే బాక్స్ అనేది ఎగ్స్ అనేది బుక్ చేసుకున్నారో. ఈరోజు మనం సత్యనారాయణ గారికి పార్సిల్ ఇవ్వడానికి బయలుదేరుతున్నామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయనతో మాట్లాడి ఆయన మాటలో కూడా మనం తెలుసుకుందాం, మన ఫామ్ను ఎలా విజిట్ చేశారో ఏంటనేది కూడా. ఇదిగోండి బాక్సు మొత్తం పన్నెండు గుడ్లు అండి. ఒక గుడ్డు ఎగస్ట్రా వేసి పదమూడు గుడ్లు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారనేది కూడా వీడియోలో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం బయలుదేరదామండి.
మన దగ్గర బీమవరం డబుల్ బాడీ ఎగ్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తామండి. ఒక్కసారి మన దగ్గర గుడ్డు బయలుదేరి కస్టమర్ చేతిలో క్షేమంగా చేరే వరకు మాదేనండి బాధ్యత. మధ్యలో ఏదైనా పగిలినా చిట్లినా హండ్రెడ్ పర్సెంట్ మాదేనండి బాధ్యత. కస్టమర్కి ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు పెట్టిన ప్రతి రూపాయికి న్యాయం జరుగుద్దండి. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా మీకు అనుకున్న బ్రీడు, అనుకున్న క్వాలిటీ తప్పనిసరిగా మీకు ఇవ్వడం అయితే జరుగుద్దండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. కొత్తగా చూస్తున్న వారు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్.
ఓకేనండి, హనుమాన్ జంక్షన్ నుంచి సత్యనారాయణ గారు అలాగే నారాయణరావు గారు ఇద్దరు వచ్చారు. మన మీద నమ్మకంతో అంత దూరం నుంచి వచ్చి పార్సిల్ అనేది తీసుకుంటున్నారండి. పన్నెండు గుడ్లకి ఒక గుడ్డు ఎక్స్ట్రా వేసుకుని పదమూడు గుడ్లు అయితే తీసుకోవడం జరుగుతుంది. వీళ్ళ మాటలోనే తెలుసుకుందాం మన ఫామ్ని ఎలా విజిట్ చేశారో, అలాగే గుడ్లు ఎన్నికి ఎన్ని తీసుకున్నారో, ఎలా వచ్చారనేది ఒకసారి వీళ్ళ మాటలో తెలుసుకుందామండి. సత్యనారాయణ నమస్కారం అండి. ఇప్పుడు మీరు ఎలా చూసారండి మన ఫామ్ని, మన గుడ్లు ఎలా బుక్ చేసుకున్నారో, ఎలా చూసారో, అసలు మనల్ని ఎలా కాంటాక్ట్ అయ్యారండి మీరు?
నేను యూట్యూబ్లో చూశాను. చూసి మరి వేశారు కదా, ఇప్పుడు వేశారు కదా దాంట్లో అడ్వర్టైజ్మెంట్ చూసి ఫోన్ ఆ నెంబర్కి ఫోన్ చేశాను.
ఏమండి ఫోన్ చేశారు. ఫోన్ చేసి అడ్వాన్స్ కొట్టి డైరెక్ట్గా వచ్చి తీసుకున్నారు.
నాకు నచ్చి వచ్చి అడ్వాన్స్
మీకు నమ్మకంగానే మీరు అనుకున్న గుడ్లు నమ్మకంగానే సైజ్ గుడ్లు ఒకసారి చెక్ చేసుకుంటారండి.
చూసి
ఇంక మనమే నమ్మకంతో వీళ్ళు చెకింగ్ కూడా లేకుండా జాగ్రత్తగా ఎక్కి వెళ్తున్నారు. ఆల్రెడీ మొన్న ఫోన్ చేసి అడ్వాన్స్ కొట్టి గుడ్లని బుక్ చేసుకోవడం జరిగిందండి.
తీసుకోండి.
మీకు ఖచ్చితంగా ఒరిజినల్ బ్రీడ్, డబుల్ బాడీ మెట్టవాటం మీరు ఏదైతే చూసారో అదే క్వాలిటీ మీకు ఇవ్వడం ఖచ్చితంగా దిగడం జరుగుతుందండి. ఇంకో మాట అండి, మీరు పిల్లలు దిగిన తర్వాత కూడా నేను మీకు టచ్లో ఉండండి. పిల్లలు ఎలా పొదగేయాలి, మెడిసిన్ ఏ మెడిసిన్ వాడాలి, మేతలు ఎలా వాడాలి, ప్రతిదీ మీకు నేను వివరించి చెప్తానండి. ఏదో గుడ్లు ఇచ్చేసి చేతులు కూడా కాదండి. మీకు ఎప్పుడు కావాలన్నా సరే నాకు టచ్లో ఉండండి, నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకేనండి.
కానీ ఎప్పుడైనా మీరు ఇంకా ఫారం కస్టమర్ జాగ్రత్త, జాగ్రత్తగా ఉండాలి.
తీసుకెళ్తారండి. కొంచెం ప్రజెంట్ చుట్టుపక్కల వైరస్ వాతావరణం ఉంది కదండి, దాని గురించి కొంచెం శానిటైజర్లో ప్యానీలు కొట్టుకుని వా దొడ్డి చెక్ చేసుకుంటున్నాను. అందు గురించి ఇబ్బంది ఉండదండి. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ క్వాలిటీ చూపిస్తాను. మీరు వెళ్ళంగానే ఇసుక యాపాకేసి కొబ్బరి మీరు ఎనీ టైం మాకు ఫోన్ చేసి మెడిసిన్స్ చెప్పకుండా మేము చెప్తాం.
ఏమన్నా చేస్తాం.
ఓకేనండి. ఏమన్నా చెప్తారా మీరు కూడా మా యూట్యూబ్ ఛానల్లో? ఏమన్నా చెప్పొచ్చు అండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.